వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. రెబల్ స్టార్ prabhas మూవీలో విలన్ కొరియా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ntr సినిమాలో హీరోయిన్ కోసం మలేషియా లేడీని ఇంపోర్ట్ చేస్తున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కుదరకపోతే హాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా జోన్స్ని తీసుకుంటాడట. మరి super star Mahesh pan world movie తీస్తున్న rajamouli ఏం చేస్తున్నట్టు? పాన్ ఇండియా నుంచి ఇప్పుడు సాలిడ్ పాన్ వరల్డ్ మూవీ తీయాల్సి వస్తే అది ఎలా ఉంటుంది? అందులో విలన్ ఎవరంటే హాలీవుడ్ సూపర్ హీరో థోర్ ఫేమ్ని మహేష్ బాబు సినిమాలో తీసుకుంటున్నాడు. వంద కోట్లు ఖర్చు పెట్టి వంద ఎకరాల్లో ప్లాస్టిక్ అడవినే క్రియేట్ చేయబోతున్నాడు. బాహుబలి మొదలైనప్పుడు ఎలాంటి సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారో ఇప్పుడు అదే సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు rajamouli. వంద కోట్లు, వంద ఎకరాలు, హాలీవుడ్ సూపర్ స్టార్తో మీటింగు, ఇవన్నీ చూస్తే బ్రహ్మాండం ఏదో బద్దలయ్యేలా ఉంది. వంద కోట్ల బడ్జెట్ని కేవలం మహేష్ బాబు సినిమాలో ఒక ఇరవై నిమిషాల ఎపిసోడ్ కోసమే వాడబోతున్నాడట. అది కూడా కేవలం ఓ యాక్షన్ ఎపిసోడ్ కోసం వేసే సెట్ అని తెలుస్తోంది. వంద ఎకరాల్లో పూర్తిగా ప్లాస్టిక్తో చిన్నపాటి ఫారెస్ట్ సెట్ని రెడీ చేయబోతున్నారట rajamouli. దీనికంటే రియల్ ఫారెస్ట్లోనే షూట్ చేయొచ్చు కదా అంటే భారీ ఎక్స్ప్లోజివ్స్ని వాడబోతున్నారట. కాబట్టి ప్రపంచంలో ఏ దేశ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇందుకు పర్మిషన్ ఇవ్వదు. ఇలాంటి టైంలో హాలీవుడ్ మేకర్స్ ఇరవై నుంచి ముప్పై ఎకరాల వరకు ఇలా ప్లాస్టిక్ ట్రీస్తో చిన్నపాటి అడవిని సెట్ చేస్తున్నారట. పదిహేను వందల కోట్ల బడ్జెట్లో వంద కోట్లు కేవలం ఈ అడవి సెట్కే వేయడం విచిత్రం. అంటే ఇందులో హాలీవుడ్ సూపర్ హీరోని స్పెషల్ రోల్లో తీసుకుంటున్నారట. థోర్ పాత్రలో ఫోకస్ అయిన హాలీవుడ్ హీరో క్రిస్ హెమ్స్వర్త్ ఇప్పుడు మహేష్ బాబు సినిమాలో స్పెషల్ అపీరెన్స్ ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. ఆల్రెడీ ఇండోనేషియా మూలాలున్న అమెరికన్ నటి చెల్సియాకి తోడు ఇలా హాలీవుడ్ హీరో కూడా వస్తుండటంతో మహేష్ బాబు సినిమాకు ఇన్స్టెంట్గా వరల్డ్ అపీరెన్స్ వచ్చేస్తుంది. వీటన్నిటికీ తగ్గట్టే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్లాన్ చేసిన rajamouli ఇలా ఒక యాక్షన్ సీక్వెన్స్ కోసం వంద ఎకరాల్లో వంద కోట్ల ఖర్చుతో అడవి సెట్తో ట్రెండ్ సెట్ చేయబోతున్నారన్నమాట. అంటే ఈ సినిమా డెఫినెట్గా వేరే లెవెల్ అని అభిమానులందరూ ఆనందపడుతున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.